ఓం విరణ్యపాత్రం బలవానం దదారే పంచారీరేకదా బ్రహ్మణోపారు ఏకదైవం దేవారాయుస్తేజోదారి సామ్రాజ్యం రాజ్యం రాజ్యం వైరాజ్యం పరమేశ్వరాయ మహారాజం సాంబజీ నమ పార్వతీపత శివ హర హర మహాదేవ హర. ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ.
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. నమస్కారం మల్లేష్ గారు, బాగున్నారా?
నమస్కారం, బాగున్నా మేడం.
అంటే మీరు మిమ్మల్ని ఒక మూడు క్వశ్చన్స్ అడుగుతాను, నాకు క్లుప్తంగా చెప్పండి.
Okay ఓకే
మీరు హైదరాబాద్ను వదిలిపెట్టి ఇక్కడ నంది సర్కిల్లో నందీశ్వరుడికి సేవ చేసుకోవడానికి గల కారణం ఏంటో చెప్తారా?
okay ఓకే మేడం. అందరికీ నమస్కారము. ముందుగా ప్రేక్షకులకు, భక్తమహాశయులకు అందరికీ విషయం ఏంటంటే మేడం గారు, నేను గతంలో హైదరాబాద్లో ఉన్నటువంటి విషయం మీకు తెలిసి ఉంది, ఎన్నోసార్లు చూసే ఉన్నారు.
అవును అవును
అయితే నేను హాస్య నటుడిగా చేస్తూ ఉండింటి.
అవును
అంటే అక్కడ చేస్తూ ఉన్నటువంటి సందర్భాలలో అవకాశాలు దొరక, టైంకి రాక, ఎప్పుడూ తిరుగుతూనే ఉండాలి, మనం పోయి అడుక్కోవడం, తిరగడం ఇలాంటివి జరిగినాయి.
అవును అవును.
కాబట్టి అక్కడి నుండి నే నాకు దేవుడి అనుగ్రహం వల్ల, ఆ శ్రీశైల భ్రమరాంబ సమేత మల్లికార్జున స్వామి వారి అనుగ్రహం వల్ల, ఆ నందీశ్వర స్వామి వల్ల ఆయనకు నేను సేవ చేసుకునే అవకాశం భగవంతుడు నాకు కల్పించినందుకు నేను ఇక్కడికి రావాల్సింది వచ్చింది.
అంటే మన ఇండస్ట్రీ గురించి చాలామంది తెలుసు. మనం ఎన్నోసార్లు తిరుగుతుంటే మీకు అవకాశాలు రాకపోవడానికి కారణం ఏంటో నాకు అర్థమైంది. మీరు ఇక్కడికి వచ్చి ఈయనకు సేవ చేసుకోవాలనుకుంటే అక్కడ అవకాశాలు వస్తే ఇక్కడికి ఎలా వస్తారు? రారు కదా.
అవును.
అలాగే మీకు ఇక్కడికి రావడానికి మీకు ఎవరు సహాయం చేస్తారు?
ఓకే. విషయం ఏంటంటే అక్కడ ఉన్నప్పుడు కామెడీ డైలాగులు ఇలాంటి పర్ఫార్మెన్స్ చేస్తూ మన యొక్క నటన అంటే డ్యాన్సు, ఇది కూడా శివస్వరూపానుగ్రహమే. నటన అంటే డ్యాన్స్, నటన అంటే మామూలు విషయం కాదు, మొత్తం శివ సంకల్పమే ఇందులో ఉన్నటువంటిది.
నటరా నటరాజస్వామి
ఇక్కడ దేవుడికి చేసేది కూడా ఆయన అనుగ్రహమే ఏదైనా ఒకటి. అయితే అప్పట్లో నేను శివదీక్ష ధరించి శ్రీశైలానికి వచ్చాను. ఆ శ్రీశైలం వచ్చినప్పుడు అధికారులు అనేవాళ్ళు నన్ను చూసి, ఇతనేదో చిన్నగా ఉన్నాడు, ఇతను మన దానిలో ఆఫీస్లో ఏదన్నా ఉద్యోగం ఇవ్వాలని చెప్పి ఉద్దేశంతో అన్నారు. అది నేను కొంచెం కొంచెం అంటే మేము ఫస్ట్ నుండి కూడా మా మా వృత్తి ఇది పురోహితమే.
పురోహిత్ పౌరో
మాకు ఊర్లో దేవాలయం ఉంది, దేవాలయం పొలాలు ఉన్నాయి. అక్కడికి పోయినా ఇంటికాడికి పోయినా ఆ యొక్క మల్లికార్జున స్వామికి చేయాల్సిందే, ఇక్కడ ఉన్న ఆయనకి చేయాల్సిందే, ఎక్కడ ఉన్నా కానీ మన వృత్తి మాత్రం ఇది విషయం.
అవును. అంటే మీరు ఫస్ట్ నుండి కూడా మీకు పౌరోహిత్యం అనేది అలవాటు ఉండడం వల్ల మీకు ఇక్కడ అదృష్టం కలిసి వచ్చింది.
అవును అవునవును
ఒక ఉద్యోగం ఇద్దాం అనుకున్నదల్లా మీకు అనుకోకుండా వచ్చి నంది దగ్గర పడిపోయినారు
అవును. ఉద్యోగం ఫ్రీ సర్వీసు చేశాను నాలుగు సంవత్సరాలు.
ఇక్కడే.
ఆ తర్వాత చేస్తూ చేస్తూ ఉండి మెల్లగా ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇది ఇతనేదో ఊరికే చేస్తున్నాడని నా మీద కూడా కొంచెం వచ్చినాయి చిన్న చిన్న రూమర్లు మొదలుపెట్టారు.
హ్మ్.
మెల్లగా నేను అధికారులు నుండి అయ్యో నన్ను ఏదో అన్యాయం చేసినట్టు, నన్ను ఏదో తీసేసినట్టు, నాకు జీతం లేదంటారు. నేను ఉద్యోగానికి సంబంధించి మెల్ల నాకు ఉద్యోగం జీతం కావాలా జీతం కావాలని నేను తిరిగా.
హ్మ్.
కమిషనర్ అనురాధ గారు అని చెప్పి ఐఏఎస్ ఆఫీసర్ బ్రాహ్మణ్తో ఆమె చేతుల మీదుగా నాకు స్పెషల్ ఆర్డర్ను ఇచ్చింది.
ఓకే. సూపర్.
మొన్న విషయంలో జరిగిందని ఈ విషయాన్ని మళ్ళీ నన్ను ఏంటంటే బతుకుతుంటే కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు ఇక్కడ. అంటే అన్ని దేవాలయాలు, అన్ని చోట్ల, అన్ని రాజకీయాలు ప్రతి ఊర్లో ఇలాగే ఉన్నాయి.
అవును. ఎక్కడైనా ఉంటాయి. ఏ ఫీల్డ్‌లో అయినా, దేవాలయాలే కాదండి.
ఇక్కడ అది
ఏ ఫీల్డ్‌లో అయినా, ఏ వర్క్‌లోనైనా, ఎక్కడైనా ఈ సమస్యలున్నాయి.
పోటీతత్వం, రాజకీయము ఇలాంటి ఎన్నో రకాలుగా ఉన్నాయి ఎక్కడ పోయినా.
ఓకే.
ఇది ఏంటంటే ఒక ఊరు కాదు, ఒక పల్లె కాదు, ఒక గ్రామం కాదు. ఏదో ఊర్లో ఏదో రైతులో, ఫౌండేషన్ వాళ్ళు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచ్, లేదు పొలాలు ల్యాండ్ ఉన్నటువంటి వాళ్ళు, రెడ్డిస్ లాంటి ఓ పది కుటుంబాలు చెప్పడానికి ఇది ఎంతసేపున శ్రీశైలం మహాక్షేత్రం పెద్ద దేవాలయం కాబట్టి ఇలాంటి జరి ఏది జరిగినా కూడా దేవస్థానం ఆండోలో గవర్నమెంట్ ఎండోమెంట్ ఆఫీస్కు సంబంధం ఉండే చేయాలి.
చేయాలి. అవును.
దానికి దీనికి చాలా ఊర్లో ఉన్నదానికి డిఫరెంట్.
ఆ! అవును.
ఈ విషయం గురించి నన్ను ఇబ్బంది పెడితే నేను మొన్న ముఖ్యమంత్రి దృష్టికి వెళ్ళొచ్చాను ఈ విషయాన్ని.
ఓహో!
మళ్ళీ జరిగింది ఇది, మళ్ళీ కన్ఫామ్ అయిపోయి నేను అంటే నేను కూడా ఆ భగవంతుడు నన్ను ఇలా ఇచ్చాడు. ఇది అంధైకారం అని నేను ఎన్నోసార్లు బాధపడ్డాను. ఇప్పుడు ఇది అంధైకారం కాదు, ఇది ఓహో ఇదొక రకమైనటువంటివి అని అందరూ చూసి నన్ను ఇప్పుడు అనుకుంటారు.
మీరు భగవంతుడికి సేవ చేసుకోవడం కోసమే.
ఒకప్పుడైతే బాధపడి ఏడ్చినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయమ్మ.
అవును. అంటే మీ ఫ్యామిలీ తప్పుగా అనుకోవద్దు. మీకు మ్యారేజ్ అయిందా?
లేదు కాలేదు మేడం,
అ- అంటే అడగకూడదు. కొంతమందికి కూడా కొంచెం డౌట్స్ ఉంటది కదా! మీకు పెళ్ళయిందా? క్లా ఆహ్, ఇప్పుడు ఇక్కడ ఎవరెవరు ఉంటున్నారు?
లేదు కాలేదు మేడం.
మీకేమైనా కాటేజెస్ ఇచ్చారా?
దేవస్థానం నుండి చిన్న రూమ్ ఇచ్చారు, డ్యూటీ మాత్రం ఇక్కడే ఉంటుంది, ఆర్డర్ కాపీ కూడా ఇక్కడే ఉన్నది.
ఓకే. హ్మ్. హ్మ్.
ప్రస్తుతానికి నేను ఇక్కడే ఉంటున్నాను ఎంతో కాలం నుండి, పద్నాలుగు సంవత్సరాలు. నాకు తోడు ఏదో మా అమ్మ ఇంటి పనులు చేసుకుంటా అది ఇది చేసుకుంటా మా అమ్మగారు ఉంటున్నారు.
హ్మ్. ఓకే.
ఇంకా అందరూ డాడీ కానీ అన్నయ్య చెల్లెలు వీళ్ళంతా ఇంటి దగ్గర ఊర్లోనే ఉన్నారు.
ఓకే.
ఈ విషయం
చాలా ఆహ్, చక్కటి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు. అలాగే మనకి ఇక్కడ దేవస్థానంలో వచ్చిన భక్తులందరూ కూడా చాలా మంది ఇక్కడికి వస్తూ ఉంటారు. మీరు ఒక సెలబ్రిటీ అనేది అంటే మన ఫీల్డ్ కాబట్టి మనకు తెలుసు.
అవును
కానీ మీ ఆహ్, బాలకృష్ణ గారి మూవీస్ చూస్తుంటే ప్రతి మూవీలో కూడా మీరున్నారు అప్పట్లో.
ఉన్నాను.
సో, మిమ్మల్ని గుర్తుపట్టి ఎవరైనా గానీ, అయ్యగారు మీరేంటి ఇక్కడ ఉన్నారు అని అడి అడిగే వాళ్ళు ఉన్నారా?
ఓయమ్మ ఫస్ట్లో వచ్చిన కొత్తలో అయితే మేడం గారు మంచి క్వశ్చన్ అడిగారు. వచ్చిన కొత్తలో నేను మంత్రాలు చదివి ఆర్తులు ఇస్తుంటే అయ్యారు నిన్ను ఎక్కడో చూశానబ్బా అంటే నా మంత్రాలు ఆపేటోళ్ళు.
ఆ!
నేను మంత్రాలు అయితే వాళ్ళకి ఇంటాను. కాంచన సినిమాలో ఉన్నాను, బిల్లాలో ఉన్నాను, డాన్సీలో ఉన్నాను, పరమవీర చక్రాలు ఇలాంటివి అయితే బాగా వింటారు. అంటే జనాలు తొందరగా అట్రాక్ట్ అయ్యి ఇలాంటి వాటికి అవుతారు.
అవును.
ఇప్పుడు ఏమైందంటే అందరికీ చూసి చూసి ఈ అయ్యగారు సినిమాలో ఉన్నటువంటి అయ్యగారి ఇక్కడ ఉన్నాడు, ఆడిపోతే పొట్టి పంతులు ఉంటాడు ఖచ్చితంగా ఆయన సినిమాలు ఉన్న కాలం చూసినాం అని ఒక్కరికి చెప్తే ఊర్లో ఒకరి నుండి ఒకరి నుండి ఒకరి నుండి ఇది చైన్ సిస్టమ్ లాగా టోటల్గా అందరికీ ఇండస్ట్రీ ఏ విధంగా తెలిసిపోయింది, పొట్టి పంతులు నంది కూడా ఊరు ఉంటారని చెప్పి అందరి భక్తులకు తెలిసిపోయింది.
ఆ!
మ్యాక్సిమం పొట్టి పంతులు నంది సర్కిల్లో ఉంటాడు పూజారి అనే విషయాన్ని అందరికీ తెలిసిపోయింది.
చెప్పండి.
ఒకరి నుండి ఒకరి, ఒకరి నుండి ఒకరు అందరికీ తెలిసిపోయింది. ఖచ్చితంగా పొట్టి పంతులు చూసి రావాలా, ఫోటో దిగొచ్చిండే వాడిని సెల్ఫీ దిగ, నన్ను సెల్ఫీల ఫోటోలు చాలా సతాయిస్తారు ఇప్పుడు కూడా. ఇదేంటి రేపు ఇంకా నాలుగు రోజుల వరకు జనాలు ఎక్కువ అవుతారు, శివరాత్రి ఉందా స్వామి ఫోటో తీసుకుంటారు, స్వామి సెల్ఫీ, స్వామి చిన్నపిల్లలు అది అంటారు, పెద్దోళ్ళు అది అంటారు, ఏడ దిగుతావు? ఇన్స్టాగ్రాములు ఇలాంటివన్నీ పెట్టుకుంటారు. వాళ్ళు మనకంటే ఎక్కువ ఫేమ్ అవుతున్నారు ఈ మధ్యకాలం. మనం వాళ్ళని చూడాల్సింది వస్తుంది వెతుక్కొని ఒక్కొక్కరిని.
అవును. అవును. అవును.
ఇది విషయం.
ఓకే. చాలా ఒక సమస్య వచ్చిందంటే ఆ సమస్య వెనకే ఒక మంచి కూడా ఉంటుంది. అలాగే ఒక మనిషికి ఒక ఆకారం ఇచ్చినారంటే దానికి కూడా పూర్వజన్మ సుకృతమేనండి. మరి మల్లేష్ గారు అన్ని సినిమాలలో చేసిన ఫోటోస్ పట్టుకొని అంత తిరిగినా గానీ చెప్తున్నాను. అంటే ఆఫర్స్ రాక కాదండి. ఇక్కడ దేవుడి అనుగ్రహం ఉండడం వల్ల నంది సర్కిల్‌లో నందికి సేవ చేసుకునే అదృష్టం మల్లేష్ గారికొచ్చింది. Thank you.
మంచి శుభం Madam, చాలా చక్కగా ఇంటర్వ్యూ తీసుకున్నారు.
Thank you. అలాగే.
మిమ్మల్ని చూడడం కూడా మాకు కూడా ఆనందంగా ఉంది.
Thank you అండి. ఏమో మీరైతే చాలా అదృష్టవంతులనే అనుకోవాలి. ఎందుకంటే ఆహ్, తంతే బూరెల బుట్టలో పడ్డారన్నట్టు వెనకట ఒక శాస్త్రం ఉంది. అలాగే హైదరాబాద్ ఇండస్ట్రీని వదిలిపెట్టేసి ఇప్పుడు శివుడి సంధిలో మన శివయ్య సన్నిధిలో అది కూడా మన నందికి చేసుకునే అదృష్టం వచ్చిందంటే ఆషామాషి కాదయ్య గారు.
ఒకటి గుర్తుపెట్టుకోండి మేడం, ఇక్కడ మామూలుగా అందరి డ్యూటీలు మంత్లీ మంత్లీ నెల నెలకు డ్యూటీలు మారుతూ ఉంటాయి. పూజలు ఎవరివైనా కూడా ఏ దేవ ఏ సిబ్బంది అయినా. ఇక్కడ ఏంటంటే అక్కడ పెద్ద దేవాలయంలో డ్యూటీ చేస్తే చిన్న ఉన్నా నన్ను సతాయిస్తారనే విషయం పూర్తిగా నాకు బాగా తెలుసు. అందరూ కూడా లోపల ఇబ్బందులు పడుతూ ఉంటారు, చేస్తుంటారు. కాకపోతే చెప్పుకోలేనేమో, నేను చెప్పాల్సింది వచ్చింది చెప్తాను.
అవును.
ఈ నందీశ్వరు అనే వ్యక్తి దేవాలయము అక్కడ ఉన్నది.
అవును.
నందీశ్వరు ఇంత దూరంలో ఆయనకి ఎదురుగా ఉన్నాడు.
ఆ!
ఎక్కడైనా కానీ మల్లికార్జున స్వామి శివుడు ఉన్న దగ్గరనే నందీశ్వరుడు అక్కడే బయట ఉంటాడు.
అవును.
ఈ శ్రీశైల ప్రత్యేకత ఏంటి అంటే ఆయనకు ఎదురుగా ఇంత దూరం సపరేట్గా మండపం కట్టి ఉన్నది, గుడి కట్టి.
హ్మ్. ఓకే.
దానితో పాటు ఆ నందీశ్వర సపరేటు దేవాలయ గుడి, చేరు రథము గ్రామోత్సవ కార్యక్రమాలు మొత్తము ఇక్కడికి వస్తుంది. ఆ నందీశ్వరుడు ఉన్నటువంటి ప్రత్యేక దానికి దానిలో ఒక ప్రత్యేకమైన పురోహితుని అర్చకుని ఏర్పాటు చేశారు.
ఆ!
ఇది కూడా మర్చిపోలేనటువంటిది.
మంచి విషయం.
ఎవరైనా భక్తులు అంటే అడిపోతా నంది గుడి, చిన్న గుడి ఉందా నంది గుడి, పుట్టి పంతులు ఉంటారు చూసేద్దామా అని అంటారు. ఖచ్చితంగా ఇది అందరి నోట్లో వస్తుంది.
ఓకే.
నేను వింటూ ఉంటాను, ఏదో నన్ను నవ్వుకుంటే చిన్న, ఎందుకు చిన్న పిల్లలు మేడం ఇంత పిల్లలు ఉంటారు, ఎప్పుడన్నా చూసిందా ఆ చిన్న దాని దగ్గర పోవాలి, చిన్న దాని దగ్గర పోవాలి, బుడ్డి పంతుల దగ్గర పోవాలని పిల్లలు తల్లిదండ్రులు శ్రీశైలం వచ్చారంటే వాళ్ళకి గుర్తుకొస్తే ఆడికి పోవాలని ఏడుస్తూ ఉంటారన్న.
ఓకే.
ఈ విషయం నాకు ఎంతోమంది భక్తులు చెప్పినారు. చిన్న చిన్న పిల్లలు కూడా నేను ఏదో వాళ్ళకి బొట్టు పెట్టినా తీర్థం ఇచ్చినా చాలా ఆనందపడిపోతారు. ఫోటో తీసుకోవాలి ఇంటికి వెనక ఇంకా చూసుకుంటారు బుడ్డి పంతులు పొట్టి పంతులు అని.
<chuckles>
ఓకే. ఓం హిరణ్యపాత్రం మణిజాడేది ఏకదా బ్రహ్మణవభారతి ఏకదై బొంబేయవాడ ఆజిశ్రీజోదరి కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. సాంబయే నమ పార్వతీపతైవ హర హర మహాదేవార. శ్రీశైల భ్రమరాంబరవేద మల్లికార్జున వమ్నే నమో నమ. నందేత్రవామేజన్య కర్పూర ఆనంద నీరాజనం దర్శయామి. నమస్కరోమి. శ్రీశైలరుంగ నిలయ సాక్షాత్ రే మల్లికార్జున సాంబయే నమ పార్వతీపతైవ హర హర మహాదేవార.
హర హర మహాదేవ శంభో ఓం నమః శివాయ.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ.